BJP target double digit. ఆయా పార్లమెంట్ ఎన్నికల్లో BJP బలం ఏ విధంగా ఉంది? 10 నుంచి 12 స్థానాల్లో BJP గెలిచే అవకాశం ఉందా? 2019 ఎన్నికల్లో BJP అనూహ్యంగా 4 పార్లమెంట్ స్థానాల్లో గెలిచింది. అయితే ఈసారి టీఆర్ఎస్ పార్టీ అనేది చాలా అధ్వాన స్థితికి చేరుకుంది. దీనికి తోడు BJP ఎక్కడైతే congress అంటే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఇదే జరిగింది. congress పార్టీ అభ్యర్థులను ఓడించేందుకు టీఆర్ఎస్ పార్టీ శతవిధాల ప్రయత్నం చేసింది. అంటే ఎక్కడైతే టీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశం లేదో అక్కడ congress ను గెలవకుండా BJP కి మద్దతు ఇవ్వడం జరిగింది. కల్వకుర్తి నియోజకవర్గంలో కూడా ఇదే జరిగింది అసెంబ్లీ ఎన్నికల్లో. ఇక పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా, ఎందుకంటే ఈసారి ప్రభుత్వం అధికారాన్ని కోల్పోయింది kcr ప్రభుత్వం. అదేవిధంగా congress మరింత పటిష్టమైతే ఆ పార్టీని భవిష్యత్ ఎన్నికల్లో ఎదిరించడం కష్టమవుతుంది, టార్గెట్ చేయడం కష్టమవుతుంది. BJP పార్టీ ఎక్కువ సీట్లు గెలిచినా అది మద్దతు పార్టీ అని, లేదంటే జాతీయ పార్టీ అని, ఈ ప్రాంత సమస్యలు పట్టించుకోదనే కోణంలో ఆ పార్టీని తక్కువ సమయంలోనే వీక్ చేయొచ్చు అనే కోణంలో మాటల గారడితో kcr నమ్మడం జరుగుతుంది. ఈ క్రమంలోనే congress ను తక్కువ సీట్లకు పరిమితం చేయాలనే కోణంలో ఒకవైపు kcr పన్నాగం పన్నుతున్నట్లుగా రేవంత్ రెడ్డి పేర్కొనడం జరుగుతుంది. ఇప్పటికే 5 స్థానాల్లో టీఆర్ఎస్ పార్టీ BJP కి మద్దతు ఇస్తుందని ముందే చెప్పడం జరిగింది. అది మహబూబ్నగర్ టికెట్లో కూడా congress పార్టీ ఓడిపోతుందనే కోణంలో రేవంత్ రెడ్డి మాట్లాడడం నిన్న జరిగింది, నిన్నటి సభలో. ఇక BJP డబుల్ డిజిట్ సాధ్యమేనా? వచ్చే నెల 13న జరగనున్న లోక్సభ ఎన్నికల్లో తెలంగాణ నుంచి 10 సీట్లకు పైగా గెలుపొంది సత్తా చాటాలని BJP లక్ష్యం నెరవేరుతుందా? BJP భారతీయ జనసంఘ్ బీజేఎస్ నుంచి 1980లో భారతీయ జనతా పార్టీగా మారాక 1984లో ప్రధాని ఇందిరాగాంధీ హత్యకు గురైన నేపథ్యంలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో దేశవ్యాప్తంగా BJP రెండే రెండు సీట్లలో గెలుపొందింది. అందులో ఒకటి ఉమ్మడి ఏపీలోని హన్మకొండ స్థానం నుంచి అప్పటి కేంద్ర మాజీ మంత్రి పివి నరసింహారావును ఓడించిన చందుపట్ల జంగారెడ్డి కాగా, రెండవ స్థానంలో గుజరాత్లోని మొహసినా నుంచి ఏకే పాటిల్ గెలిచారు. అగ్రనేతలైన వాజ్పేయి, ఎల్కే అద్వానీ, మురళీ మనోహర్ జోషి లాంటి వారు కూడా ఓటమి పాలు కాగా, ఎక్కడో ఏపీ నుంచి BJP ఒక్క సీటు దక్కించుకోవడం అప్పట్లోనే పెద్ద సంచలనంగా రికార్డ్ అయింది. ఇందిరాగాంధీ హత్యతో BJP ఒక్క సీటు, ఇందిరాగాంధీ హత్యతో దేశవ్యాప్తంగా congress పార్టీకి సానుభూతి ఓట్లు పడినా కూడా జంగారెడ్డి చేతుల్లో పివి నరసింహారావు అపజయం పాలు కావడం కూడా ఆనాడు రాజకీయ నిపుణులు అంచనాలకు అందలేదు. వాజ్పేయి, అద్వానీ కాలం నాటి 2014 తర్వాత నరేంద్ర మోడీ నాయకత్వంలో BJP కొత్త పుంతలు తొక్కుతూ వరుసగా 2014, 2019 ఎన్నికల్లో సొంతంగా మెజారిటీ సాధించింది. ముచ్చటగా మూడోసారి గెలిచి హ్యాట్రిక్ రికార్డు సాధించాలని పట్టుదలతో ఉంది. తెలంగాణలోనూ మెజారిటీ స్థానాలపై దృష్టి సారించింది. ఇక 2023 చివరిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ అధికారంలోకి వచ్చేంత స్థాయిలో మెజారిటీ సీట్లు గెలుస్తామనే ధీమా విశ్వాసం ప్రకటించి చివరికి 8 ఎమ్మెల్యే స్థానాలకే పరిమితమైంది. 19 చోట్ల BJP అభ్యర్థులు రెండో స్థానంలో నిలిచి 46 స్థానాల్లో ఓడిపోయి డిపాజిట్లు దక్కించుకున్నారు. 30 లక్షలకు పైగా ఓట్లతో 14% ఓటింగ్ సాధించింది. ప్రస్తుతం జరుగుతున్న లోక్సభ ఎన్నికల్లో ఈ 14% ఓటింగ్ను గణనీయంగా పెంచుకుని 10 నుంచి 12 ఎంపీ సీట్లు గెలుచుకునే దిశలో పకడ్బందీ వ్యూహాలతో ముందుకు వెళ్లాలని BJP జాతీయ నాయకత్వం నిర్ణయించింది. శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ బీఆర్ఎస్ల మధ్యనే ప్రధాన పోటీ జరగగా ఇప్పుడు కాంగ్రెస్ బీజేపీల మధ్యనే ప్రధాన పోటీ నెలకొనడంతో మంచి ఫలితాలు సాధిస్తామనే ధీమా ఆ పార్టీలో వ్యక్తమవుతుంది. బీఆర్ఎస్ కు ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ ను చూపించినందువల్లనే నిన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఆ రెండు పార్టీలకు BJP గట్టి పోటీ ఇచ్చినా ఆశించిన స్థాయిలో సీట్లు గెలుచుకోలేకపోయిందని పార్టీ నేతలు విశ్లేషిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ బలంగా ఉందని భావించిన గ్రేటర్ హైదరాబాద్, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా తదితర చోట్ల ఊహించని విధంగా బీజేపీకి ఎదురుదెబ్బ తగలడంతో 8 సీట్లకి పరిమితం కావాల్సి వచ్చిందని, మోదీ ప్రభుత్వం పట్ల ప్రజలు సానుకూలత కారణంగా ఇప్పుడు ఆ పరిస్థితులు అధిగమించి అత్యధిక సీట్లలో గెలుపొందుతామని విశ్వాసాన్ని నేతలు వ్యక్తం చేయడం జరుగుతుంది. 7 నుంచి 19% ఓటింగ్. 2018 ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం BJP ఒకే ఒక సీటు గెలుచుకుంది. 105 స్థానాల్లో డిపాజిట్లు గల్లంతై కేవలం 7% ఓటింగ్ మాత్రమే వచ్చింది. ఆ తర్వాత 6 నెలల లోపే జరిగిన 2019 లోక్సభ ఎన్నికల్లో సొంతంగా 4 ఎంపీ సీట్లు గెలుచుకుంది. గణనీయంగా 19% ఓటింగ్ను BJP సాధించి సత్తా చాటింది. ఇక ఉప ఎన్నికలతో ఊపు. 2019 లోక్సభ ఎన్నికల తర్వాత తెలంగాణలో BJP బలం పుంజుకుంది. అధికార బీఆర్ఎస్తో నువ్వా నేనా అన్నట్టుగా తలపడి దుబ్బాక నుంచి రఘునందనరావు, హుజురాబాద్ నుంచి ఈటల రాజేందర్ గెలుపొందారు. మునుగోడు ఉప ఎన్నికల్లో విజయం దగ్గర దాకా చేరుకుంది. కేవలం 12,000 ఓట్ల తేడాతోనే BJP అభ్యర్థి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఓటమి పాలయ్యారు. మొదటిసారిగా పార్టీ బీఫామ్ పై హైదరాబాద్ రంగారెడ్డి మహబూబ్నగర్ టీచర్ ఎమ్మెల్సీ స్థానం నుంచి 2023లో ఏబిఎన్ రెడ్డి సంచలన విజయం సాధించారు. 2020 డిసెంబర్లో జరిగిన జిహెచ్ఎంసీ ఎన్నికల్లో 48 మంది కార్పొరేటర్లు గెలుపొందడం ద్వారా BJP సంచలనం సృష్టించింది. అంతకుముందు ఆ పార్టీకి నలుగురు మాత్రమే కార్పొరేటర్లు ఉండగా ఏకంగా వారి సంఖ్య 48కి చేరుకుంది. హిందుత్వ నినాదంతో ఓటర్ల పోలరైజేషన్ దిశగా హైదరాబాద్ ప్రజలు అడుగులు వేస్తున్నారనే చర్చ కూడా అప్పట్లో బలంగానే సాగింది. ఇక ఆయా పార్లమెంట్ ఎన్నికల్లో BJP బలం ఏ విధంగా ఉందని చూస్తే 1998 లోక్సభ ఎన్నికల్లో BJP ఒంటరిగా పోటీ చేసి 4 ఎంపీ స్థానాలు గెలుచుకుంది. తెలంగాణలోని సికింద్రాబాద్ నుంచి బండారు దత్తాత్రేయ, కరీంనగర్ నుంచి సిహెచ్ విద్యాసాగర్ రావు, ఏపీలో కాకినాడ నుంచి సినీ నటుడు కృష్ణరాజు, రాజమండ్రి నుంచి గిరిజా వెంకటస్వామి నాయుడు గెలిచారు. 1999 ఎన్నికల్లో BJP టీడీపీతో పొత్తు పెట్టుకుంది. 7 ఎంపీ స్థానాల్లో 12 అసెంబ్లీ స్థానాల్లో విజయం సాధించింది. ఎంపీగా గెలిచిన వారిలో సికింద్రాబాద్ నుంచి బండారు దత్తాత్రేయ, కరీంనగర్ నుంచి సిహెచ్ విద్యాసాగర్ రావు, మెదక్ నుంచి ఆల నరేంద్ర.